హాయ్ అండి. చూసారు కదా గడపలకి పెయింటింగ్ అనేది ఎలా వేశారు డిజైన్స్. నేను కూడా ఫస్ట్లో చాలామంది బ్రష్లతోనే వేస్తారు, వాళ్ళు చాలా టెక్నిక్గా వేస్తారు, బాగుంటాయి అనుకున్నా. కానీ మొన్న మా అక్క వాళ్ళు ఇంటికి రంగులు వేయించుకున్నప్పుడు గడపకు కూడా ఇట్లా డిజైన్ వేయించుకున్నారండి. అయితే వాళ్ళు వేసిన పద్ధతి చూస్తే నిజంగా నేను షాకు. వాళ్ళకి మేము గడపకి ఇట్లా డిజైన్ వేయమని చెప్పలా, ఊరికే రంగు వేయాలన్నాం. అయితే మేము బ్రష్లు తెప్పించలేదు. కానీ అసలు నిజంగా అండి వాళ్ళ టాలెంట్ చూడాలి. చేత్తో మామూలుగా సింపుల్గా అలా వేయటం ఎందుకు అని చెప్పి బ్రష్లు కూడా లేవు. వాళ్ళు మనకి ఏ డిజైన్స్ బాగుంటాయి అంటే మనకు అసలు ఏం చూపించలే డిజైన్స్, వాళ్ళే ఓన్గా ఏవేవైతే డిజైన్స్ బాగుంటాయో అవి చూసుకొని అసలు పేపర్ కటింగ్ చేశారండి. కొంచెం మందంగా ఉన్న పేపర్ని అలా డిజైన్ లాగా ఇలా ఇక్కడ టోపీ పెట్టుకొని ఉన్న ఆయన చేశారండి. నిజంగా అసలు ఎంత బాగా డిజైన్ వచ్చిందంటే మనం బ్రష్తో వేస్తే ఎంత చక్కగా వస్తుందో అంత చక్కగా వచ్చింది. నాకైతే అసలు ఇది భలే బాగా నచ్చింది. అంటే ఎవరైనా ఓన్గా ఇంట్లో వేసుకోవాలన్నా కూడా ఈ పద్ధతి అనేది ఎంత చేతకాని వాళ్ళకైనా కూడా అర్థమవుతుంది, చాలా ఈజీగా ఉంది కదా అనిపించి నేను అప్పుడు అనుకొని వీడియో తీశానండి. నిజంగా అలా పేపర్ కటింగ్ చేశారండి. మధ్యలో మనం ఏ కలర్ కాంబినేషన్ అనుకుంటున్నామో ఆ కలర్ కాంబినేషన్కి గుండీలు ఉంటాయి కదండి, మన షర్ట్ గుండీలు, పాత షర్ట్ గుండీలు ఇవ్వమన్నారు. గుండీలు ఎందుకు ఇవ్వమన్నారా అనుకున్నాం. మేము ఒక 4 గుండీలు ఇచ్చాము. దాన్ని ఒక క్లాత్లో పెట్టుకొని చూసారా అసలు డిజైన్ చూడండి, నిజంగా బ్రష్తో వేస్తే ఎలా వస్తుందో అంత బాగా వచ్చింది. కానీ ఇక్కడ పేపర్ కటింగ్ అనేది కరెక్ట్గా చేసుకోవాలి అంతే. మనం అసలు నిజంగా ముందు రెడ్ పెట్టేశారు, తర్వాత వైట్ పెట్టాడు. నేను అర్థంగా అలా చూస్తున్నా, నేను ఏంటి ఇలా పెడుతున్నాడు, ఏంటి ఇలా పేపర్ కటింగ్ చేశాడు. కానీ ఓపెన్ చేసిన డిజైన్ చూస్తే మాత్రం నాకు చాలా బాగా నచ్చిందండి. మాకు పైన రూమ్కి అలానే వేశారు, కింద వాకిలి మెయిన్ డోర్కి ఇలా వేశారు అక్క వాళ్ళ ఇంటికి. నిజంగా ఆ పేపర్ కటింగ్ అంత బాగా కట్ చేయటం కూడా తెలియాలండి. కట్ చేసిన అబ్బాయి కూడా చాలా బాగా కట్ చేశారు. 3 డిజైన్స్ దాకా కట్ చేశాడు. అయితే ఆ మూల ఈ మూల ఒక డిజైన్ పెట్టి మధ్యలో వేరేది ఇంకోటి పెట్టారు. అయితే రెడ్, బ్లూ, తెలుపు కలర్స్ వరకే మేము తెప్పించామండి. అయితే గ్రీన్ వీళ్ళే చేశారండి, గ్రీన్ కలరు. నిజంగా నాకు అది కూడా భలే నచ్చింది. ఇదిగోండి ఒక చేతి మీద వైట్ అలా వేసుకొని, అంటే మనం అవుట్లైన్ ఏం రావాలనుకుంటున్నాం, మధ్యలో ఏం రావాలనుకుంటున్నాం అని ఇద్దరు 10 నిమిషాల పైన మాట్లాడుకున్నారంటే ఏది బాగుంటుంది, ఇక్కడ ఈ కలర్ పెట్టాం కదా అని అలా పెట్టుకొని నిజంగా ఈ టెక్నిక్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. మీకు ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకున్నాను, ఎందుకంటే ఇది నాకు కూడా యూజ్ అవుతుంది. నేనైతే ఇంతవరకు ఎప్పుడు ఇది చూడలేదు. ఎవరైనా గడపలకి బ్రష్తో అట్లా డిజైన్ వేయటమే నేను చూశాను. ఇది చాలా తొందరగా అయిపోయిందండి. అసలు నిజంగా ఎంత మొత్తం మీద ఒక అరగంట కూడా పట్టలేదు.
అసలు అంత తొందరగా అయిపోయింది. అయితే వీళ్ళు వచ్చేసరికి మన దగ్గర గుండీలు తీసుకున్నారు కదండి, గుండీల్ని ఒక క్లాత్లో పెట్టేసి దాన్ని టైట్గా దారంతో కట్టేశారండి. అంటే గుండీ చివరికి వచ్చి టైట్గా దారంతో కట్టారు. ఇంకా ఆ గుండీ ద్వారానే ఇలా కలర్స్ అనేది పెడుతున్నారండి. ఇదిగోండి ఇప్పుడు వేసి చూపిస్తున్నా చూడండి. నిజంగా నేను అనుకున్నాను పేపర్ చూసి 3-4 పక్కల అలా ఇది ఉందనుకున్నాను, కానీ మొగ్గ మధ్యలో మళ్ళీ వేరే డిజైన్ కటింగ్ చేశాడు. నేను కట్ చేయటం చూడలేదండి, ఎందుకంటే నేను ఇది అనుకున్నది కాదు. వీళ్ళు పైన వేరే గడపకి వేసి వచ్చినాక ఈ మా ఇంటి ముందు మేము కూర్చొని ఉన్నప్పుడు మా గడప ముందు వేస్తుంటే నేను అప్పటికప్పుడు అనుకోకుండా ఈ టెక్నిక్ ఏదో చాలా బాగుంది కదా, ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపించి నేను వీడియో అనేది స్టార్ట్ చేశాను. లేదు వీళ్ళు ఇలా అనుకుంటే నేను పేపర్ కటింగ్ కూడా వీడియో తీసేదాన్ని అండి. ఎందుకంటే అసలు అంత బాగా ఈయన పేపర్ కటింగ్ ఎలా చేశారో కూడా చూడాలనిపించింది. అంటే ఇప్పుడు మనం కట్ చేసిందంటే వేరు, ఆయన అయినా కూడా చాలా బాగా కట్ చేశారండి. ఇదిగో చూసారు కదా, అంటే పర్ఫెక్ట్గా ఏం పెట్టాల్సిన అవసరం లేదండి, చక్కగా రౌండ్గా వైట్ పెట్టుకొస్తున్నాడు. దాని తర్వాత రౌండ్గా బ్లూ అనేది పెట్టుకొస్తున్నాడు. ఆటోమేటిక్గా ఆ కాగితం అనేది తీస్తే చక్కగా డిజైన్ గీసినట్టు మనకి ఆడ పెయింటింగ్ అనేది పడుతుందండి. అది కూడా ఒక టాలెంటే. నాకైతే ఇది బాగా నచ్చింది ఇది, అందుకని ఇలా వీడియో అనేది తీశాను. మీకు ఇది ఎలా అనిపించింది? మీకు ఎవరికైనా తెలుసా, ఎవరైనా ఇలా వేస్తారు అని మీకు ఎవరికైనా ఐడియా ఉందా? ఉంటే కనుక నాకు కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైమే చూస్తున్నాను. చూసారు కదా, డిజైన్ అయిపోయింది. ఓపెన్ చేసిన చూడండి, నేను మీకు కావాలని చాలా జూమ్ చేసి చూస్తున్నాను. పల్చగా ఉన్న పేపర్ అయితే తడికి అది ముద్ద అవుతుంది. కొంచెం మందంగా అంటే మామూలుగా పంచే పేపర్స్ ఉంటాయి కదండి, అలా ఉన్న పేపర్లు అయితే, మందంగా ఉన్న పేపర్లు అయితే పాడవు అని చెప్పి వాళ్ళు అలా చేశారు. ఇవి వచ్చేసరికి ఆకులుగా కానీ లేకపోతే మధ్యలో పెట్టే డిజైన్లు కానీ కటింగ్ చేశారంట. అవైతే పెట్టలేదు వాళ్ళు, మామూలుగా మధ్యలో ఇంకో రెండు డిజైన్స్ వేసి మధ్యలో చుక్కలు పెట్టారు. నేను మామూలుగా గ్రీన్ వచ్చేసరికి ఇలా ఆకులుగా గీయమన్నాను, అయితే బ్రష్ లేదండి అన్నారు. పుల్లతోనే మధ్యలో చుక్కలు అనేది పెట్టారు. ఇదిగోండి చూపిస్తున్నాను, వాళ్ళు పైకి వెళ్ళారు, అయితే నేను చూపిస్తున్నాను చూడండి. అది వచ్చేసరికి గుండీ అండి. గుండీని ఇలా ఒక క్లాత్లో వచ్చేసరికి ఇట్లా టైట్గా కట్టి చక్కగా వాళ్ళు ఏటికాయ పెట్టుకున్నారు. ఇదిగోండి పేపర్ చూసారా ఎంత స్ట్రాంగ్గా ఉందో. అంటే మనకి ఏదైనా పంచడానికి వస్తూ ఉంటాయి కదండి, ఆ పేపర్లు అండి ఇవి. చక్కగా నీట్గా కటింగ్ చేశారు. ఇది వచ్చేసరికి ఫస్ట్ వేసిన డిజైన్ అండి. అయితే ఇప్పుడు పైకి వెళ్ళారు. నేను మామూలుగా ఎందుకు వెళ్ళారో అనుకున్నాను. ఇక్కడ కూడానండి వాళ్ళు ఇంకో పేపర్ డిజైన్ కటింగ్ చేసుకొచ్చారు. నేను అది కూడా చూడలేదు, లేకపోతే అదన్నా తీసేదాన్ని.
దానికి వచ్చేసరికి గ్రీన్ అవసరమైందండి. అయితే తెలివి అసలు నిజంగా భలే ఐడియా చేశారండి. గ్రీన్కి డబ్బా కొనకుండా ఒక్క 2 ఫ్లవర్స్కే గ్రీన్ కావాలి, అందుకని డబ్బా కొనడం ఎందుకని చెప్పి వాళ్ళు ఎంత తెలివిగా చేశారు అంటే ఎల్లో అను బ్లూ కలిపారండి. ఎల్లో బ్లూ కలిపేసరికి అది చక్కగా గ్రీన్ అయిందండి. ఆ గ్రీన్ అంటే లైట్ గ్రీన్ లాగా వచ్చింది. ఆ చక్కగా మధ్యలో ఆ గ్రీన్ అనేది వేశారు. అంటే మనం ఇప్పుడు ఏదైనా ఒకవేళ ఫ్లవర్స్ ఆకులు వేసుకోవాలన్నా కాడ వేసుకోవాలన్నా మన దగ్గర ఉన్న 2 కలర్స్తో కూడా మనం వేరే కలర్ చేసుకుంటాం కదా. సేమ్ వాళ్ళు కూడా అలానే చేశారు చూడండి. బ్లూ అండ్ గ్రీను ఎల్లో కలిపారు. ఆ రెండు కలిపేసరికి గ్రీన్ వచ్చింది. దాన్ని మధ్యలో ఇలా డిజైన్ చేశారండి. చూసారు కదా పేపర్ కటింగ్ ఎంత బాగా చేశాడో. నేను ఆయన పేపర్ కటింగ్ చేస్తున్నాడు అనేది నేను అనుకోలేదండి, లేకపోతే పైకి వెళ్ళి అదన్నా చూసేదాన్ని. వాళ్ళు పైనుంచి వచ్చారు, నేను ఏమన్నా పెయింటింగ్ డబ్బా తీసుకురావడానికి వెళ్ళారేమో అనుకున్నాను. ఇదిగోండి మధ్యలో ఆయన సెట్ చేస్తున్నాడు. అంటే కలర్ కాంబినేషన్ అనేది మాట్లాడుకుంటున్నారు, ఏ కలర్ వేస్తే ఏ కలర్ వస్తుంది అని. ఎందుకంటే ఆల్రెడీ పైన వేసున్నారు కదా, అది కూడా నేను మీకు ఫోటో వీడియో అనేది చివరిలో పెడతానండి, కింద గడపది పై గడపది. నిజంగా అండి. ఇదిగోండి, అయితే ఒకదానికి గుండీ చాలేదని స్పాంజీ ఉంటుంది కదండి, స్పాంజీని చిన్నగా కట్ చేసి స్పాంజీనే అలా రౌండ్గా దారం అనేది కట్టారండి. అదిగోండి, అయితే ఇది వచ్చే స్పాంజీ. వాళ్ళకి మేము ఇచ్చిన గుండీలు 4 చాలేదు, అందుకని స్పాంజీ అనేది అలా కట్ చేసి స్పాంజీని అలా చుడుతున్నాడు. చూసారు కదా, మనకి లైట్ చిలకపచ్చ కలర్ వచ్చింది. ఎల్లో అను బ్లూ కాంబినేషన్ కలిపారండి. అలా కలిపితే దానికి అలా వచ్చింది. నేను అడిగాను, డైరెక్ట్గా వేసేయకుండా మీరు చేతి మీద వేసుకొని ఎందుకు అలా చేస్తున్నారంటే, డైరెక్ట్గా వేస్తే దాంట్లో నుంచి ఎక్కువగా పెయింట్ అనేది పడి గీత అనేది మొద్దుగా వస్తుంది, అంటే మందంగా వస్తుంది. ఇలా మనం చేయి మీద వేసుకొని చేతికాంచి అద్దుకున్నామంటే పలసగా వస్తుంది. అందుకని చేతి మీద వేసుకొని చేతి మీద నుంచి నేను పెయింటింగ్ అనేది తీస్తున్నాను అని చెప్పి ఆ బాబు అన్నాడు. ఇదిగోండి, ఇప్పుడు గ్రీన్ అయిపోయినాక మధ్యలో ఏం వేయాలి అనేది ఆలోచించారు. అయితే అటు ఇటు వైట్ ఆల్రెడీ ఉంది కదా అని చెప్పి ఇంక మధ్యలో రెడ్ అనేది వేశారండి. ఈ గడపకి ఎల్లో కలర్ అనేసరికి 2 కోటింగ్లు వేశారు. ముందు రోజు వేశారండి. ముందు రోజు వేసినాక మళ్ళీ వచ్చిన రోజు కూడా రాగానే 2 కోటింగ్లు ఎల్లో కలర్ అనేది వేశారు. వేసినాక ఇంకా పైన అనేది డిజైన్ స్టార్ట్ చేసి పైన గడపకి వేసినాక అప్పుడు కింద గడపకి వచ్చారు. ఇదిగోండి, అలా ఇప్పుడు మనమైనా సరే చక్కగా ఎల్లో కలర్ తీసుకొచ్చి ఇట్లా 2 కోటింగ్లు వేసుకొని మనకి రెడ్డు ఎల్లో, బ్లూ, వైట్ ఇవైతే చాలండి, చక్కగా మనకి మంచి డిజైను మనమే వేసుకోవచ్చు. ఇదిగో చూసారు కదా, ఆ మధ్యలో కొంచెం లైట్గా పద్మం అనేది పోయింది కదా, దాన్ని తను పుల్లతోనే వేశాడండి. అంటే కట్ చేయటం కదా పేపరు, అక్కడ అనేది కటింగ్ అనేది అవ్వలేదు. వాళ్ళది తర్వాత డిజైన్ గీసినాక అనేది చూసుకున్నారు. చూసుకున్నాక ఈ ముందు కూర్చున్న అబ్బాయి తర్వాత ఒక పుల్లతో అనేది వేశాడండి. నాకు అంతా బాగానే అనిపించింది, కానీ చివర్లోకి వచ్చేసరికి ఏంటంటే గ్రీను గీత అనేది గీయకుండా తేల్చేశాడండి. అంటే మధ్యలో చుక్కలు అనేది పెట్టాడు, రెడ్ వైట్ చుక్కలు అనేది పెట్టారు. నేను అన్నాను అలా కాదు, మధ్యలో గ్రీను గీత అలా గీసి ఆకు అనేది పేపర్లో కటింగ్ చేశారు కదా, అలా కట్ చేసి పెట్టండి అంటే మాకు ఈ వర్క్ చెప్పాలి అంటే వాళ్ళు పని వాళ్ళు కదండి, ఎంతసేపటికి పని తొందరగా అవగొట్టుకొని వెళ్ళాలి అనే ఇదితోనే ఉంటారు కదా. దానివల్ల వాళ్ళు నేను ఎన్నిసార్లు చెప్పినా కూడా వాళ్ళు మాకు ఆల్రెడీ ఆ పని చెప్పలేదు, ఇప్పటికే టైం అవుతుంది అన్న ఈ లెక్కతో వాళ్ళు సింపుల్గా తేల్చేశారండి. గడపకి బయట పక్క అండి వైటు రెడ్ చుక్కలు పెడుతున్నాడు చూసారు కదా. నిజంగా అండి చక్కగా రౌండ్గా ఒకే షేప్లో అన్నీ వచ్చినాయి. ఈ గుండీతో ఇలా పెట్టే ఐడియా మాత్రం నాకు బాగా నచ్చింది. ఇదిగో చూడండి, ఇలా పేపర్ కట్ చేసి డిజైన్ పెట్టాలి, ఈ ఐడియా మొత్తం ఈ ముందు ఇప్పుడు చుక్కలు పెడుతున్న ఈ అబ్బాయిదేనంట అండి. ఆ టోపీ ఉన్న ఆయన అయితే అసలు ముందు పని తొందరగా తేల్చేసుకొని వెళ్ళిపోదామని చెప్పి ఏది అయితే సాగనివ్వలేదు, ఊరకలా చుక్కలు పెట్టేసేమంటానే ఉన్నాడు. ఈ అబ్బాయే కొంచెం తనకి ఇలాంటివి అంటే కొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్ అంట, అందుకని తను ఎక్కువ కొంచెం ఆలోచిస్తూ అలా డిజైన్ అనేది పెడుతున్నాడు. ఒక పుల్ల అనేది తీసుకొచ్చి చక్కగా మధ్యలో చుక్క అనేది పెట్టాడు చూసారు కదా. అంటే మన దగ్గర ఎలాంటి బ్రష్ లేకపోయినా, అందుబాటులో ఎలాంటి లేకపోయినా మనం ఏమి కొనుక్కున్నా చక్కగా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితో కూడా మనం ఇలా ఇంత చక్కగా రెడీ చేసుకోవచ్చు అనేది అయితే నాకు బాగా నచ్చింది. చూసారు కదా, ఇప్పుడు ఆ పద్మం కాడ కొంచెం కొంచెం తక్కువ, ఒకటి తక్కువ వచ్చింది కదా, రెడ్గా ఉన్నది, దాన్ని కూడా పుల్లతోనే సరిచేసాడండి. నిజంగా ఆ మధ్యలో చుక్కలు ఒక్కటే నాకు అంత నచ్చలేదు, కానీ అంటే ఈ మధ్యలో పెట్టారు ఎలాంటి ఫ్లవర్ అనేది గీయకుండా, ఆకు అనేది గీయకుండా, అదొక్కటే. కానీ ఇంకా మిగిలిన డిజైను ఇదంతా కూడా అయితే నాకు చాలా బాగా నచ్చింది. నేను ఖచ్చితంగా మా ఇంట్లో మా గడపకి నేను ట్రై చేయాలండి ఇది. ఎందుకంటే నాకు ఏదైనా కొత్త వర్కు ఏదైనా ఇంట్రెస్ట్గా నచ్చి చూశాను అంటే అది ఖచ్చితంగా ట్రై చేస్తేనే నేను ఇదవుతాను. ఖచ్చితంగా ఇదైతే నేను ట్రై చేస్తాను. మీకు ఇది ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదిగోండి ఇప్పుడు ఇట్లా ఇలా ఉన్నది నేనే మధ్యలో గ్రీన్ పెట్టమని అంటున్నాను. అయితే వాళ్ళు ఇక బ్రష్ లేదనేది వంకపెట్టి ఇదిగో చూశారు కదా, ఈ టోపీ ఉన్న ఆయన పని తేల్చేసేద్దాము అన్న ఇదితో చెప్పినా కూడా ఆయన మాత్రం ఆలోచించి కలర్ కాంబినేషన్ చూసుకుంటూ, అంటే వైట్ రెడ్ రా మధ్యలో ఎలా అవుతుంది అనేది చూసుకుంటూ అలా చుక్కలు పెట్టారు. నాకు అదొక్కటే కొంచెం ఇది అనిపించింది, కానీ పర్వాలా చూడటానికి బాగానే అనిపించిందండి. సేమ్ ఇలానే పైన గడపండి, ఇదేమో స్టార్టింగ్లో ఉన్న గడపకి ఇలా డిజైన్ చేశారు చూసారు కదా. ఇదిగోండి ఆరిపోయింది ఇప్పుడు, ఇలా అనేది పెట్టారు. ఇది వచ్చేసరికి పైన అండి, ఇది వచ్చేసరికి పైన పెట్టారు. అంటే పైన ఎలా పెట్టారంటే అటు ఇటు బ్లూ అలానే పెట్టి మధ్యలో ఇది పెట్టి ఒక్కటే వేశారు మధ్యలో. Please subscribe.